Hi, hello, welcome to Lalithaa's vlogs. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు సాయంత్రము అటుకుల్ని మర్రిద్దామని చెప్పేసి ఒక ప్లాన్ చేసిన. టీ తాగేసేసి సాయంకాలం పూట బయట ఎండలు కదండి ఫుల్, అందుకని బయటకు వెళ్ళకుండా బయట ఏం తినకుండా ఇంట్లోనే ఏదో ఒకటి రెడీ చేసుకొని తిందామని చెప్పేసి అటుకులు మర్రిద్దామని బౌల్ పెట్టి నూనె వేసేసిన. అందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొన్ని ఆవాలు, జీలకర్ర వేసేసి, కొంచెం పల్లీలు, కొంచెం పుట్నాల పప్పు వేసేసి, అందులో పసుపు, ఉప్పు తగినంత వేసేసి, అటుకులు వేసేసి చేసేస్తే ఈవినింగ్ స్నాక్స్ రెడీ అయిపోయాయి. చూడండి కదా, బాగుంది కదా, ఈజీ ప్రాసెస్ కదా. మీరు ట్రై చేయండి. బయట ఏం తినకుండా ఇంట్లో తినండి, పిల్లలకు పెట్టండి. ఓకేనా? ఓకే.